గణతంత్ర దినోత్సవ వేడుకలు, బీటింగ్ రీట్రీట్, ఈరోజు జరిగిన పార్లమెంట్ సమావేశాలు, ఈ మూడిటికి దేశ ప్రథమ పౌరురాలు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గుర్రబండిలో వచ్చారు. తన ప్రోటోకాల్ మొత్తాన్ని పక్కన పెట్టి బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని సైతం ఎక్కకుండా ఈ గుర్రబండిలో రావడం అనేది ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అసలు ఎందుకు ఈ గుర్రబండిని యూజ్ చేస్తున్నారు, ఈ గుర్రబండికి ఉన్న స్పెషాలిటీస్ ఏంటి, గతంలో ఎప్పుడు ఈ గుర్రబండిలో రావడం చూడలేదు కదా, అంటే రాచరిక పోకడలు ఏమైనా తిరిగి ప్రారంభించారా అనే దానికి కొన్ని చరిత్ర చెప్పిన కొన్ని విషయాలను ఈరోజు మన ముందుకు తీసుకువచ్చాను. గతంలో కలోనియల్ కాలం నాడు భారతదేశంలో ఉత్సవాలు జరిగాయి. ఈ ఉత్సవాలు వీక్షించేందుకు విదేశాల నుంచి అతిథులు వచ్చేవారు. వచ్చిన అతిథుల కోసం ఓపెన్ ఎయిర్ ఉండడం కోసం ఈ గుర్రపు బండిని వాడడం ఆనవాయితీగా మారింది. వారు దేశంలో ఉన్న ప్రముఖ ప్రాంతాలను, ప్రసిద్ధ కట్టడాలను వీక్షించడానికి ఈ గుర్రపు బండి అనేది సహకరిస్తూ ఉండేది. సో అప్పటి నుంచి రాచరికంగా అలవాటుగా దీన్నే వాడడం మొదలుపెట్టారు. అయితే ఇటీవల జరిగిన రిపబ్లిక్ డే వేడుకల్లో కూడా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇండోనేషియా ప్రెసిడెంట్ని ఆహ్వానించడం జరిగింది. ఆయన కూడా రావడం జరిగింది. ప్రోటోకాల్ ప్రకారం ఇండోనేషియా ప్రెసిడెంట్ కుడివైపు కూర్చోగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఎడమవైపు కూర్చున్నారు. అనంతరం రాష్ట్రపతి భవన్ నుంచి కర్తవ్య పథకు వచ్చి జెండా వందనం చేశారు. అనంతరం ఇదే గుర్రపు బండిలో తిరిగి వెళ్ళారు. నిన్న జరిగిన బీటింగ్ ఆఫ్ రీట్రీట్లో కూడా ఇదే గుర్రపు బండిలో రావడం జరిగింది. ఈరోజు జరిగిన పార్లమెంట్ సమావేశాలు కూడా ఇదే గుర్రపు బండిలో రావడం జరిగింది. అయితే ఈ గుర్రపు బగ్గీకున్న విశిష్టతలు ఒకసారి చూసుకున్నట్లయితే భారతదేశ రాచరికాన్ని ప్రతిబింబించేలా, భారతదేశ ఖ్యాతిని ప్రతిబింబించేలా ఉంటుంది. దీని అంచు మొత్తం బంగారు పోతుతో డిజైన్ చేయబడింది. దాంతోపాటుగా రెడ్ వాల్వేట్ ఇంటీరియర్ దీని సొంతం. భారతదేశపు రాజచిహ్నమైన అశోక్ చక్రంతో పాటు మూడు సింహాలు దీనిపైన ఉంటాయి. ఆరు గుర్రాలు దీనికి అటాచ్ చేయబడి ఉంటాయి. దాంతోపాటు ప్రెసిడెంట్ సెక్యూరిటీ మొత్తం అశ్వదళంగా మారి ఆవిడకి వెంట వస్తూ ఉంటారు. ఆవిడ ప్రయాణిస్తుంటే ఒక రాజు లేదా ఒక రాణి ప్రయాణిస్తున్నట్టు అశ్వబలం మొత్తం ఆమె వెంట వస్తుంటారు. సో ఇది చూడ్డానికి చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. గతంలో ఎప్పుడో రాజుల కాలం నాడు రాజులు ప్రయాణించేటప్పుడు ఇలా గుర్రపు బండ్లు ప్రయాణిస్తూ ఉంటే రాజుని ప్రజలంతా చూసేవారు. ఇప్పుడు అదే రాజరిక పోకడలు మొత్తాన్ని మళ్ళీ తిరిగి తీసుకువస్తూ ఆ విధానానికి మళ్ళీ ఆజ్యం పోశారు ద్రౌపది ముర్ము. అయితే దీనిలో వేరే రకమైన ఇంటెన్సిటీ ఏం లేకపోయినా కానీ భారతదేశంలో గతంలో ఇలాంటి అలవాట్లు ఉండేవి కాబట్టి, ప్రథమ పౌరురాలు కాబట్టి ఆమెని రాజుగా లేదంటే రాణిగా అభివర్ణించాలని మన భారత రాజ్యాంగం చెప్తున్న నేపథ్యంలో ఆవిడ ఈ విధానాన్ని తిరిగి తీసుకొచ్చారు. మామూలుగా రెండు వేల పద్నాలుగులో ప్రణబ్ ముఖర్జీకి ఈ బండి మీద బాగా ఇంట్రెస్ట్ ఉండేది. సో మూలన పడిపోయిన ఈ బండిని తీసుకువచ్చి ఆయన రిపేర్లు చేపించారు. రెండు వేల పదహారులో దీన్ని ఫస్ట్ టైం ఆయన వాడారు. అనంతరం ప్రోటోకాల్ దృష్ట్యా ప్రెసిడెంట్కి బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ని వాడాలని చెప్పేసి అతని సెక్యూరిటీ సిబ్బంది చెప్పేసరికి ఆయన మళ్ళీ ఈ బండిని పక్కన పెట్టడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఆ రోజు ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మక్రమ్ అతిథిగా హాజరయ్యారు. ఆ రోజు కూడా ద్రౌపది ముర్ము ఈ వెహికల్ని వాడడం జరిగింది. మళ్ళీ తర్వాత రిపేర్ల తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో జరిగిన రిపబ్లిక్ డే వేడుకలకు, బీటింగ్ ఆఫ్ రిట్రీట్కి, ఈరోజు జరిగిన పార్లమెంట్ సమావేశాలు కూడా ఇదే వెహికల్ని యూజ్ చేయడం జరిగింది. అయితే ఈ వెహికల్ని స్వతంత్ర అనంతరం పాకిస్తాన్ దక్కించుకోవాలా, భారత్ దక్కించుకోవాలా అనే దాని గురించి కూడా పెద్ద యుద్ధమే జరిగిందని చెప్పుకోవాలి. ఈ వెహికల్లో మాకు సమాన వాటా ఉందంటే మాకు సమాన వాటా ఉందంటూ ఇండియా పాకిస్తాన్ ఒకరి మీద ఒకరు యుద్ధం ప్రకటించుకునే స్థాయికి వెళ్ళిపోయింది. అప్పుడు రెండు దేశాల ఆర్మీ చీఫ్లు ఒక ఒప్పందానికి వచ్చారు. టాస్ వేసి ఏ దేశం టాస్ గెలిస్తే ఆ దేశానికి ఈ బండి వెళ్ళేలాగా ఒప్పందం చేశారు. ఆ ఒప్పందానికి రెండు దేశాలు సై అన్నాయి. అప్పుడు ఇండియా తరపున కర్నల్ ఠాకూర్, పాకిస్తాన్ తరపున సాబ్జాబ్ ముకూబ్ ఖాన్ టాస్ వేసేందుకు పాల్గొన్నారు. టాస్లో భారత్ నెగ్గింది. భారత్ నెగ్గడంతో ఈ బండి భారత్ వశం అయిపోయింది. నలభై ఏళ్ల క్రితం వరకు జరిగే గణతంత్ర దినోత్సవ వేడుకలతో పాటు బీటింగ్ ఆఫ్ రిట్రీట్కి, పార్లమెంట్ సమావేశాలకు ప్రతిదానికి ఈ బండినే యూజ్ చేసేవారు. అయితే కాలం మారుతున్న నేపథ్యంలో భారత్కి టెర్రరిస్టుల థ్రెట్ ఎక్కువైన నేపథ్యంలో, ఎస్పెషల్లీ కాశ్మీర్తో పాటు ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో టెర్రరిస్ట్ థ్రెట్ ఎక్కువగా ఉన్న నేపథ్యంలో రాష్ట్రపతితో పాటు ప్రైమ్ మినిస్టర్ వీళ్ళందరికీ కూడా బుల్లెట్ ప్రూఫ్ వెహికల్స్ని కేటాయించడం జరిగింది. అప్పుడు ఈ బండి పూర్తిగా మూలన పడిపోయింది. అయితే ఈ బండి మీద ఉన్న ఇష్టంతో ప్రణబ్ ముఖర్జీ దీన్ని బయటికి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ప్రణబ్ ముఖర్జీ స్టార్ట్ చేసిన ఈ విధానాన్ని ద్రౌపది ముర్ము కొనసాగించడం జరుగుతుంది.